Hi friends, welcome back to my channel. Friends, మన నెల్లూరులో పార్క్ ఉందంటే the best park వచ్చేసి nellore nagaravanam park. ఇది పొదలకూరుకు వెళ్ళే దారిలో ఉంటుంది. మేము యాక్చువల్గా నేనైతే ఒక వీడియో పెట్టాను, కావాలంటే ఇక్కడ అయితే చూసుకోండి. దానికి పద్దెనిమిది వేలు అయితే వ్యూస్ వచ్చాయి. అలాగే మళ్ళీ ఎందుకు ఈ పార్క్ అయితే తీస్తున్నానంటే, లాస్ట్ మేము వన్ ఇయర్ బ్యాక్ అయితే వచ్చాము. మళ్ళీ అప్పుడైనా టికెట్ పెట్టలేదు, ఇప్పుడు ఏంటంటే టికెట్ పెట్టారు. అలాగే లోపల కొన్ని అయితే కట్టున్నారు. అవన్నీ పిల్లలు ఆడుకునేటటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిద్దామని పార్ట్ టూగా అయితే పెడుతున్నాను. ఇక్కడైతే టికెట్ అయితే ఇరవై రూపాయలు పెట్టారు. సో లోపల ఎంట్రన్స్కి అయితే సో కింద చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈ పార్కు లోపలికి ఎంట్రన్స్ అవగానే మనం పిల్లలు ఆడుకునేటటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా మనం స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇక్కడ చూడండి, మా ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకొని సండే అయితే ఈ పార్క్ అయితే వచ్చాను. సో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు స్కూల్ హాలిడేస్ ఇచ్చేసారు కదా పిల్లలందరికీ కూడా. ఇప్పుడు మంచిగా ఎంజాయ్ చేయాలన్నా మన దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసి ఈ nellore nagaravanam park. మన నెల్లూరు కొత్తూరు నుంచి పొదలకూరుకి వెళ్ళే దారిలో ఒక టూ కిలోమీటర్స్ దూరంలోనే, కొత్తూరు నుంచి టూ కిలోమీటర్స్ దూరంలోనే ఈ పార్క్ అయితే ఉంటుంది. ఇక్కడికి బయట ఫుడ్ కూడా అలౌ ఉంటుందండి. కొన్ని దగ్గరలో ఏంటంటే బయట ఫుడ్ not allowed ఉంటుంది. కాకపోతే ఇక్కడికైతే మనం మార్నింగ్ టెన్ కల్లా వచ్చేసి టికెట్ అయితే వన్ పర్సన్కి అయితే ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. అలాగే చిన్నపిల్లలు ఉంటే పిల్లలకైతే వన్ మెంబర్కి వచ్చేసి టెన్ రూపీస్ అయితే టికెట్ అయితే తీసుకున్నారు. సో మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళాము. అలా విధంగా మనం బయట నుంచి కూడా ఫుడ్ అయితే తీసుకొని వచ్చేసి మార్నింగ్ ఇక్కడే స్టే చేసి మనం ఈవినింగ్ వరకు సిక్స్ వరకు అయితే ఉంటుంది. సిక్స్ లోపల ఎప్పుడైనా మనం వెళ్ళొచ్చు. సో సిక్స్ నుంచి స్టార్ట్ చేస్తే సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో అయితే మనకి బయటకు అయితే పంపించేస్తూ ఉంటారు.
అవి పట్టుకోరా, పట్టుకో దాన్ని గట్టిగా పట్టుకో.
సో మేము వెళ్ళేటప్పటికి ఫైవ్ థర్టీకి అయితే వెళ్ళాము ఈవినింగు. సో ఒక వన్ అవరే ఉన్నాము. సన్సెట్ కూడా అయిపోయింది, అప్పటికే చీకటి పడిపోయింది. అప్పటి నుంచి అయితే ఇంకా బయటికి వెళ్ళాలి, టైం అయిపోతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
చిన్నగా చిన్నగా కళ్ళు తిరగతాయి మళ్ళా.
ఇంకా బయటకు వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అయితే అయిపోయింది టైం కూడా.
చాలే
సో చూడండి, ఇలాంటివన్నీ చాలా అయితే ఉంటాయి.
చాలేరా, ఇంకా చాలా ఉన్నాయిరా. కాదు
సో ఈ సండే రోజే చాలామంది వస్తుంటారు. నార్మల్ టైం కూడా ఓపెన్లో ఉంటుంది, కానీ సండే టైంలోనే చాలామంది అయితే ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ లోపల చాలా స్టాచ్యూస్ అయ్యే ఉంటాయండి. ఇక్కడ టాటా ఏస్ కానీ చూడండి, ఇక్కడ వచ్చేసి గద్ద కూడా ఉంది. ఇక్కడ ఒక క్యాంటీన్ పెట్టారండి కొత్తగా. మేము లాస్ట్ ఇయర్కి వచ్చిన దానికి ఇప్పటికి ఏంటంటే ఒక క్యాంటీన్ పెట్టారు. ఆ క్యాంటీన్ అయితే ప్రజెంట్ ఇప్పుడు క్లోజ్లో ఉంది. సో మార్నింగ్ టైంలో అయితే ఓపెన్ చేస్తున్నారని అనుకుంటున్నాను. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వనదేవత. అలాగే ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ టైం కదా, చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు. ఈ చెట్టు చుట్టూరు ఏంటంటే ఇది ఒక స్టాచ్యూ, ఒక సెట్టింగ్ లాగా అనమాట ఇదంతా కూడా. దీని లోపల వాటర్ నింపి ఉండుంటే బాగుండేది అని అనుకుంటా ఉన్నాను. చాలామంది కూడా అనుకుంటూ ఉన్నారు దీని లోపల కానీ వాటర్ ఉంటే బాగుండేది, ఎందుకంటే సమ్మర్ టైంలో కానీ ఈ చెట్ల కింద చాలా కూల్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అందుకనేసి వాటర్ కానీ ఉంటే బాగుండేది. పైన చూడండి, పెద్ద కొంగ ఒకటి ఉంది. చేపలు తింటా ఉంటాయి కదా ఆ కొంగలు, పెద్ద కొంగ ఉంది కదా అదే.
సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వాటర్ అయితే పెట్టారండి. మనకి వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. మనకైతే వాటర్ అయితే లోపల మనం డ్రింకింగ్ వాటర్ అయితే ఉంటుంది. ఇక్కడ వీళ్ళందరూ ఎక్కడికి పోతున్నారు అనుకుంటున్నారు? పైన ఒక చిన్న కొండలాగా ఉంటుందండి. ఆ కొండ దగ్గర వచ్చేసి ఇదో ఈ విధంగా ఉంటుంది. సో అదొక పైనుంచి కానీ చాలామంది అక్కడ కూర్చునే దానికి కూడా ప్లేస్ ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే మొత్తం వ్యూ అంతా కనిపిస్తూ ఉంటుంది. సో చుట్టూ ఫారెస్ట్ ఏరియా, అలాగే నెల్లూరు సిటీలో ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా మనకి దూరం నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఈ పార్కుకి దగ్గరలో ఉన్న వాళ్ళైతే కొంతమందికి అయితే ఈ పార్క్ తెలుసండి. మన నెల్లూరులో ఉండే చాలామందికి కూడా ఈ పార్క్ అనేది తెలియదు. అందుకోసం తెలుసుకుంటారనే వీడియోతో కొంచెం యూస్ఫుల్గా ఉంటుందని అయితే నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంక పోదాం పా అండి కింద తేజ, పోదాం పా.
అక్కడ ఆడుకుంటాను, ఆడుకుంటున్నా.
ఇంక కింద ఉన్నాయి కొన్ని, అక్కడ ఆడుకుందు పా.
ఇక్కడ ముళ్ళు ఉన్నాయి. నేను అక్కడ ఆడుకుంటాను. అక్కడ లాస్ట్ లో అక్కడ బొమ్మ ఉంటుందా?
సరే పోదాం పా.
బొమ్మలు చాలా బొమ్మలు.
ఇదంతా పైనే ఉంటుంది, కొండ పైన, అంటే చిన్న కొండ. పార్క్ నుంచి కొంచెం పైకి వెళ్తే ఈ ప్లేస్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళిపోదాం. nagaravanam క్యాంటీన్ అంటే ఇది. ఇక్కడ ఏం ఫుడ్ ఉన్నాయో ఏమో తెలియదు కానీ ప్రజెంట్ ఏమీ లేవు. ఇది చూడండి ఈ షెల్టర్ ఎలా ఉందో. ఇక్కడ చూడండి, ఇదైతే నిజంగా పుల్లాగే ఉంది. మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఏంటంటే ఇది నిజంగా పులి అనుకున్నాం. ఇప్పుడు చూడండి ఎంతమంది మొత్తం డ్యామేజ్ చేశారు. ఈ పైన మొత్తం కలర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. ఇక్కడ చూడండి గొంతు కింద కూడా పెద్ద హోల్ పడిపోయింది. అట్ట అయిపోయింది. దారా తేజ పందా. అవి ఎక్కి ఎక్కి అంతా డ్యామేజ్ చేస్తారు. అంతా కూడా చూడండి చెట్లు. ఎవరైనా ఉదయం టైంలో ఫుడ్ తీసుకొని ఇక్కడికి రావచ్చు. ఉదయం టైంలో కానీ వస్తే ఈవినింగ్ టైము సిక్స్ వరకు అయితే క్లోజు. సిక్స్ వరకు కానీ వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేసి ఈ సమ్మర్లో అయితే మంచి చిల్ అవ్వచ్చు ఇక్కడైతే. చూడండి సిక్స్ అవుతుంది కదా, అందరూ ఇంకెళ్ళిపోమని చెప్పి అయితే విజిల్ వేస్తా ఉన్నాడు అక్కడ సెక్యూరిటీ అయితే. ఇది ఒకటి న్యూగా కట్టారు అప్పటి మీద, లాస్ట్ ఇయర్ కన్నా ఇది కొంచెం బెటర్గా కట్టారు అనమాట.
సీసీ కెమెరా కూడా ఉంది ఇక్కడ.
ఇది సీసీ కెమెరా.
ఇక్కడ మనం కనిపిస్తుంది వచ్చేసి ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అయితే చూడలేదు, ఇప్పుడే చూసాము ఇది ఎన్నో కూడా. సో అప్పుడు వచ్చేసి కడతా ఉన్నారు. తర్వాత ఏంటంటే ఇప్పుడైతే ఫుల్గా వర్క్ అయితే పూర్తి అయిపోయింది. ఇక్కడ ఏంటంటే వాటర్ కానీ నింపుంటే ఈ సమ్మర్కి చాలా బాగుండేది. చూడండి ఎలా ఉందో, మొత్తం ఒక స్విమ్మింగ్ పూల్ టైప్లో అయితే ఉంది.
తీసుకున్నాను కూడా బాగుంది.
అది వాటర్ కానీ ఉండిందంటే అందులో నుంచి వాటర్ పైకి అయితే ఫ్లో అవుతుంటుంది. ఆ విధంగా అయితే పెట్టుంటే బాగుండేది. అది ఉంది కానీ వాటర్ అయితే పట్టలేదు ఇక్కడ. సో అది అక్కడ దూరం కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళలేదు మేము. సో అదంతా కూడా అక్కడ మనం స్టే చేసేదానికి కూడా ఉంటుంది అక్కడ. చూడండి, ఇక్కడ నుంచి అయితే మనకి ఎంట్రన్స్ గేట్లు అయితే కనిపిస్తుంది. టాప్ వ్యూ నుంచి పైనుంచి తీస్తూ ఉంటే మొత్తం కనిపిస్తూ ఉంది. సో ఇంకో విషయం అయితే నేను చెప్పడం మర్చిపోయాను. ఇక్కడికి వచ్చి ఫోటో షూట్ తీసుకునే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అయితే టికెట్ అయితే తీసుకుంటున్నారండి. సో ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా ఎక్కువ అని నాకు అనిపిస్తూ ఉంది.
బా.
ఒక టూ హండ్రెడ్ ఆ విధంగా అయితే కొంచెం బాగుంటుందని బెటర్ అని నా ఫీలింగ్ అండి. మరి ఫోటోషూట్ కోసం అలాగే రీల్స్ అలా కెమెరాతో తీసుకోవాలనుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ మనం ఇక్కడ పే చేసి టికెట్ తీసుకొని లోపల ఫోటోషూట్ కూడా తీసుకోవచ్చు. మేము వచ్చినప్పుడే చాలామంది అయితే ఫోటోషూట్కి అయితే వచ్చున్నారండి.
W E L C E M.
So ఇంతటితో అయితే ఈ వీడియో ఇంతే అండి. ఫస్ట్ పార్ట్ అయితే చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంకా అందులో ఇందులో మిస్ అయినవి కూడా అందులో ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోకి సపోర్ట్ చేసి లైక్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారు ఈ వీడియో గురించి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.